నరం లేని నాలిక ఏమైనా మాట్లాడుతుంది. ఇదే వ్యక్తి బీబీసీకి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఏం మాట్లాడాడు? ఉదయం కూడా ఒక వీడియో చేశా. బాలీవుడ్ నాపై విభజన చూపిస్తుంది, నాకు అవకాశాలు తగ్గిపోయాయి, నన్ను అసలు లెక్కించడం లేదు, మతం వల్ల నాకు అవకాశాలు తగ్గిపోయాయి అంటున్నాడు. ఈ మాఫియా ఇప్పుడు వెళ్ళిపోయింది కాబట్టి రెహమాన్కి తగ్గాయి అనుకుందాం మనం. కానీ ఇప్పుడు అందరూ కూడా ఒక్కసారిగా మనోడిని ఎక్కేయడంతో మళ్ళీ ఇప్పుడు వెనక్కి తగ్గాడు. నేను అసలు మతం గురించి మాట్లాడలేదు అన్నాడు. సంభాజీ శివాజీ మహారాజు యొక్క చరిత్ర గురించి మాట్లాడాడు. ఆ చరి అలాంటి సినిమా కాబట్టి నేను ఒప్పుకున్నాను అన్నాడు. మరి సంభాజీ శివాజీ మహారాజులో ఉన్నటువంటిదంటే మళ్ళీ మతం అంట. ఈ వ్యక్తే మాట్లాడాడు. చావా సినిమా, చావా సినిమాలో మతం గురించి మాట్లాడాడు. ఇక్కడ నన్ను నాతో ఇలా మాట్లాడతారని నేను అనుకోలేదు, డైరెక్టర్ ఈ విధంగా చెప్పేస్తాడు అనుకోలేదు, కేవలం ఒక శౌర్యం చూపించాలనే ఉద్దేశంతో తీస్తున్నానని చెప్తే ఒప్పుకోనని అన్నాడు. మరి సంభాజీ శివాజీ మహారాజుని ఔరంగజేబు ఎలా చంపాడు అనేది చూపించకపోతే ఆయన చరిత్ర ఎలా అవుద్ది? అది చూపిస్తాడన్న విషయం తెలియకపోతే నువ్వు అసలు సంగీత దర్శకుడు ఎలా అవుతావు? నువ్వు పైగా నువ్వు చరిత్ర తెలిసిన వాడు అన్నావు, పైగా నువ్వు ముప్పై సంవత్సరాల క్రితం ఎప్పుడో నువ్వు మతం మారిపోయావు. మతం మారిపోగానే నీకు హిందుత్వం దేశం అయిపోయి ద్వేషం, హిందుత్వం మీద దేశం మీద ద్వేషం. ఇప్పుడేమొచ్చేసి అందరూ విమర్శించేసరికి మనోడు వెనక్కి తిరిగిపోయి మళ్ళీ నేను అలాగనలేదు ఇలాగనలేదు అని వెనక్కి తగ్గి మాట్లాడుతుండే. ఏం మాట్లాడుతున్నాడు? భారత్ నాకు ఇల్లు, ఇక్కడే నేను సంగీతాన్ని నేర్చుకున్నాను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలే నాకు గురువులు, నేనెప్పుడూ దేశాన్ని ప్రజలను విమర్శించలేదు, భారత్ నాకు ఎప్పటికీ స్ఫూర్తి, సంగీతానికి కళాకారులకు గౌరవం తగ్గిందన్నదే నా ఉద్దేశం, ఒకప్పుడు సంగీతానికి ఉన్న ప్రాధాన్యం ఇప్పుడు తగ్గుతోంది, కమర్షియల్ అంశాలే ఎక్కువ అవుతున్నాయి, నా వ్యాఖ్యలు మతంతో ముడిపెట్టి చూపడం సరైంది కాదు, నేను ఎప్పుడూ ఎవరిని బాధ పెట్టాలనుకోలేదు, కళ సంగీతం దేశం పట్ల నా ప్రేమ ఎప్పటికీ మారదు, నా నిజాయితీని గుర్తిస్తారని ఆశిస్తున్నానని వివాదానికి ముగింపు పలికే ప్రయత్నం చేశాడు. మళ్ళీ ఎందుకురా బాబు ఈ తలతెక్కంతా, మొదలు ఇప్పుడు పరిస్థితులు బాగోలేదు అని. మరి మతంతో ముడిపెట్టిన ఈ వ్యక్తి ఇన్ని రోజులు ఏ విధంగా ఏఆర్ రెహమాన్గా ఇంత పెద్ద సక్సెస్ అయిపోయాడు? మతం చూసే గనక ఈరోజు భారతదేశం ఉంటే ఇన్ని అవకాశాలు వస్తాయా? ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఏ రోజైనా రెహమాన్ని మనం ఆదరించడంలో కానీ మతం చూసామా? అంటే ఎంత సిగ్గులేని మాటలు మాట్లాడాడు, అంటే ఎంత తక్కువ చేసే మాట్లాడాడు. అంటే నువ్వు ఒక్కసారిగా మారిపోయావా? నీ మతం మారగానే నీ నీ బుద్ధి కూడా మారిపోయిందా? నీ కుటుంబ సభ్యులు ఏదో నిన్ను ఇబ్బంది పెట్టారని, నీ కుటుంబ సభ్యులు ఎవరో నిన్ను పలకరించలేదని నువ్వు పూర్తిగా మతమే మారిపోయిన నీ యొక్క అల్ప సంతోషి లేకపోతే అల్ప బుద్ధ కలిగినటువంటి వాడు నిన్ను ఈరోజు దేశం ఎక్కడో నిల్చోబెట్టింది, ఆస్కార్ లెవెల్లో నిల్చోబెడితే నువ్వు దేశం పరువు తీసేస్తావా? దేశం గురించి తప్పుగా మాట్లాడతావా? మతం గురించి మాట్లాడింది నువ్వు, ఆ వీడియోలు ఏం పోవు కదా.
బీబీసీ ఏషియన్ నెట్వర్క్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ ఎటు పోదు కదా, మళ్ళీ అలా నువ్వు మాట్లాడుతావు తప్పుగా వక్రీకరించారని. మతం పేరుతో విద్వేషాలు రెచ్చగొడతారు మీరే. మళ్ళీ ఏమొచ్చేసి ఇటు మత మతోన్మాదులు మతోన్మాదులు అనేది కూడా మీరే. నీలాంటి వాడు అసలు ఇంటర్వ్యూలో మతం అనే ప్రసక్తి రావచ్చా? నువ్వు కళ్ళు మూసుకొనవా? సంభాజీ శివాజీ మహారాజు యొక్క జీవితం అంటే మీ వాళ్ళు ఏ విధంగా, నువ్వు అప్పటికి ఇంకా మారలేదు, నువ్వు మొన్న మొన్న మారి నువ్వు మాట్లాడుతున్నావు. ఇప్పుడు ఉన్నటువంటి వారందరూ కూడా ఫోర్ ఫాదర్స్ అందరూ హిందువులే. నువ్వేం అసలు నువ్వు మొన్న దిలీప్గా ఉన్నటువంటి వాడు నువ్వు ఇప్పుడు మారిపోయావు ఏ.ఆర్ రెహమాన్గా. నీకు సక్సెస్ వచ్చేసరికి నీ నోరు ఏమొచ్చేసి అదుపు లేదు. జబ్బు పడిందని నీ భార్యకే నువ్వు విడాకులు ఇచ్చినటువంటి వాడివి. సరే నువ్వు మళ్ళీ మాట్లాడుతాను, సరే నీ వ్యక్తిగత విషయం మాకు అనవసరం, కానీ చెప్తున్నాను వ్యక్తి విషయాలు ఎలా ఉంటాయి, ఒక్కొక్కటి మాటలు ఎలా ఉంటాయో చెప్తున్నాను. నువ్వు వెనక్కి తగ్గాల్సిన అవసరం ఏముంది? అదే మాటతో ఉండొచ్చు కదా. మళ్ళీ ఇప్పుడు అవకాశాలు రావేమో, సౌత్లో కూడా రావేమని నీ భయం. ఏం చేసుకుంటావా డబ్బు అంతా? మత విద్వేషాలకు ఇస్తావా? ఇంకా నీకు ఎంత కావాలి డబ్బు? నీ మాట మీద నిలబడొచ్చు కదా. విభజన జరుగుతోంది అనొచ్చు కదా. విభజన జరిగింది అన్నావు కదా, దానికి మాట కట్టుబడి ఉండాలి కదా నువ్వు. నీకు ఇంక ఇప్పుడు అవకాశాలు రాకపోతే వచ్చే నష్టం ఏంటి? ఇక నుంచి నువ్వు మతం కోసం పోరాడు, నిన్నెవడొద్దన్నాడు? ఈ దేశం కోసం నువ్వు ఇప్పుడు ఈ దేశం గురువులా నీకు? అప్పుడేమైంది? అప్పుడే నువ్వు మారిపోయావా? ఇంత భయం ఎందుకు నీకు? అవకాశాలు పోతాయని? మళ్ళీ నువ్వు మరో పది సంవత్సరాలు పోయి ఇరవై సంవత్సరాలు పోయి ఇక నాకు మ్యూజిక్ డైరెక్టర్గా నేను ఎందుకు పనికిరాను అన్నప్పుడు మళ్ళీ నీ మాటలు అప్పుడు వస్తుంటాయి ఇలాంటివి. కాకపోతే ఈరోజు నువ్వు కొంచెం ముందు తొందరపడ్డావు, అవి బయటపడిపోయాయి.